విషయం ఒకటి నేను ఒక అనుకొకప్పుడు ఒక పుస్తకం చదివాను అందులో చంద్రశేఖర పరమాచార్య స్వామి వారితో అనుబంధం ఉన్నటువంటి చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ తమ అనుభవాల్ని పుస్తకంలో రాశారు అందులో పెద్దలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రాశారు నాకు అన్నిటికన్నా బాగా నచ్చినటువంటి లేఖ ఏమిటో తెలిసా అండి అందులో ఒక ఆయన ఎంత గొప్ప ఉత్తరం రాశాడంటే ఆ పుస్తకంలో నాకు ఆ పేరు జ్ఞాపకం ఉండి ఉంటే ఆయన పేరు శ్రీనివాస్ అనుకుంటాను ఆయన ఇంటి పేరు టీ తనికెళ్ళా అనుకుంటాను ఆయన ఒక ఉత్తరం రాస్తూ ఒక మాట రాశారు బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో ఒకనొకప్పుడు చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు నెల్లూరు వెళ్ళారు ఒకరి ఇంటికి వెళ్ళారు ఆయన అప్పటికి ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి సబ్జెడ్జిగా పనిచేస్తున్నారు ఆ సబ్జెక్ట్ గారి యొక్క అన్నగారు చనిపోయారు ఆ అన్నగారి కొడుకు పదకొండేళ్ల వాడు ఉపనయనం అయ్యింది ఎనిమిదేళ్లకే ఆ ఉపనయనమైన పిల్లాడు ఈ దిగినే చదువుకుంటున్నాడు పరమాచార్య అప్పుడు ఆ పిల్లాడిని చూశారు అయిపోయింది అక్కడితో ఆ కథ అయిపోయింది నెల్లూరు నుంచి ఆయన గడిపోయారు ముప్పై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయే తర్వాత ముప్పై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత పరమాచార్య కర్నూల్లో చాతుర్మాస్యం చేస్తున్నారు అప్పటికి వృద్ధులవుతున్నారు ఆయన ఈ అప్పుడు పదకొండు సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి ఆయనకి ఇప్పటికి యాభై ఏళ్ళు వచ్చాయి ఆయనకి కొడుకులు పుట్టారు ఓ కష్టాలు పడ్డాడు సుఖాలు పడ్డాడు సుఖాలు అనుభవించాడు ఓ స్థితికి వచ్చాడు అప్పటికే ఆయన గురునానక్ కాలేజీలో చెన్నైలో మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు పనిచేస్తూ కర్నూల్లో వాళ్ళ అబ్బాయి ఉంటే చూడ్డానికి ఎడుతూ అక్కడ చంద్రశేఖర బ్రహ్మాచార్య స్వామి వారు కూడా ఉన్నారు అని తెలిసి ఆయన దర్శనం కోసమని వెళ్ళారు భార్యని పిల్లల్ని కూడా తీసుకుని వెడితే రెండు రోజుల నుంచి పరమాచార్య ఎవరికి దర్శనం ఇవ్వట్లేదు ఏకాంతంలో ఉంటున్నారు ఇవాళ దర్శనాలు ఉండవు అందుకని వెళ్ళిపో ఆయనకి వెళ్ళబుద్ధి వేయక ఎలా అయినా నేను చూడాలి పరమాచారులు వారిని అనిపించింది అతను చిన్నప్పుడు ఉపనిషత్తులు జరిగేవాడు రుద్రాభిషేకం వచ్చు సంధ్యావందనం చేసేవాడు తర్వాత మానేశాడన్ని ఆయన రాసుకున్నాడు ఈ విషయాలు నాకు తెలియదుగా లేకపోతే ఆయనకి పరమాచారులు వారిని చూడ్డానికి వెడితే రెండు రోజుల నుంచి దర్శనాలు లేవు బయటికి రావట్లేదు ఆయన వెళ్ళిపోమన్నారు వెళ్ళిపోమంటే ఆయన అక్కడ కూర్చుని నేను పరమాచారులు వారిని చూడకుండా ఎలా ఉండగలను పరమాచార్య నన్ను అనుగ్రహించుగాక అని ఆ రోజున ఆయన దగ్గరికి వెడుతున్నానని ఆయన సంజావందనం చేసుకుని ఓ పంచ కట్టుకుని ఉత్తరయం వేసుకుని వెళ్ళాడు ఎప్పుడో చదువుకున్న ఉపనిషత్తుల పుస్తకం పట్టుకుని ఉపనిషత్ పారాయణం చేస్తున్నాడు చేస్తూ మనసులో పరమాచారుల వారిని చూడాలని కోరిక ఆ కోరిక బలీయమైపోయి ఆ ఉపనిషత్ చదువుతూ ఏడిచేశాడు నాకు పరమాచార్య దర్శనం అవుతుందా అని ఏడుస్తున్నటువంటి క్షణంలో పెద్ద అరుపు వినపడింది పరమాచార్య ఇవాళ ఉన్న వాళ్ళందరికీ దర్శనమిస్తున్నారు కానీ ఎవ్వరితో మాట్లాడరు కేవలం తీర్థం ఇస్తారు నమస్కారం చేసి వెళ్ళిపోమన్నారు అమ్మయ్యా నా ఆర్తి ఫలించింది పరమాచార్య దర్శనమిస్తున్నారు మాట్లాడితే ఇంకెంత సంతోషంగా ఉండునో అనుకున్నాడు అనుకుని ఈయనే చివర ఉన్నాడు దగ్గర దాకా వెళ్ళాడు తీర్థం ఇచ్చారు లేచి ఇలా వెళ్ళిపోతున్నాడు ఆయన వెళ్ళిపోతుంటే అయ్యో మాట్లాడలేదే పరమాచారులు వారు అనుకుని వెళ్ళిపోతుంటే ఓ శిష్యుడు పరిగెత్తుకొచ్చి పరమాచారుల వారు పిలుస్తున్నారు మిమ్మల్ని అన్నాడు ఆయన ఆశ్చర్యపోయి దగ్గరికి వెళ్ళాడు లోపలికి రా అన్నారు పరమాచారుల వారు కూర్చోబెట్టారు నీ పేరు ఏమిటని అడిగారు నా పేరు ఫలానా ఏ ఊరు మీదన్నారు అంటే చెన్నైలో నేను బ్యాథమెటిక్స్ లెక్చరర్గా ప్రొఫెసర్గా చేస్తున్నాను కాదు అంతకుముందు ఎక్కడున్నావు అన్నా నెల్లూరులో ఉన్నానన్నారు మీ నాన్నగారి పేరు ఏమిటి అన్నారు నాన్నగారి పేరు చెప్పారు ఓ నువ్వు బలానా నెల్లూరు జీ గారి తొమ్ అన్నగారి కొడుకు కదా మీ ఇంటికి నేను వచ్చాను గుర్తుందా నీకు పదకొండేళ్ళ అప్పుడని అడిగారు ఆయన ఆశ్చర్యపోయి నాకు జ్ఞాపకం ఉందండి పదకొండేళ్ల వయసులో మీరు వచ్చారు మా ఇంటికి అన్నారు మీ బాబయ్య అంత గొప్పవాడు ఎలా అయ్యాడో తెలుసా అని అడిగారు ఈ పిల్లవాడికి తెలియదు ఎలా అయ్యాడండి అని అడిగారు మీ బాబయ్య కోర్టులో రికార్డ్ అసిస్టెంట్గా ఉండేవారు కానీ ఆయన జడ్జీలు ఇచ్చే తీర్పులన్నీ చదివి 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 చట్టం మీద ఎంత అధికారం వచ్చిందంటే ఈయనే తీర్పు రాసేవాడు జడ్జీలు చదివేవారు కలెక్టర్ గారికి తెలిసింది ఆ విషయం అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఉంది కలెక్టర్ గారికి తెలిసి ఒకరోజున కలెక్టర్ గారు ఇతను కబురు చేశారు నువ్వు ఆలస్యం కోర్టుకి అని చెప్పి కలెక్టర్ కోర్టుకు వెళ్ళాడు జడ్జి తీర్పు చెప్పాలి ఈతను లేడు ఈయన ఉంటే తప్ప ఆయన ఆ తీర్పు చదవలేడు ఎందుకంటే ఈయనే రాసి ఇవ్వాలి ఆ తీర్పు జడ్జి కంగారు పడిపోతున్నాడు ఈయన ఆలస్యంగా వచ్చారు తీర్పిచ్చారు ఆయన తీర్పు చదివేశారు కలెక్టర్ ఈయన యొక్క గొప్పతనాన్ని చూసి గుర్తించి ఉత్తర క్షణంలో మెజిస్ట్రేట్గా పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చారు అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్ అలా సబ్జెక్ట్ అయ్యాడు మీ బాబయ్య అంత కఠోర పరిశ్రమతో అలా చేశాడు ఉద్యోగం అందువల్ల సబ్జెక్ట్ అయ్యాడు తెలుసా నీకని అడిగారు తెలీదు అన్నారు నువ్వు ఇప్పుడు సంధ్యావందనం చేస్తున్నావా ఉపనిషత్తులు చదువుతున్నావా ప్రశ్నలు వేశారు పంపించేశారు అతను వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి పరమాచార్య నాతో ఇంత మాట్లాడారని పొంగిపోయి ఆ రోజు నుంచి సంధ్యావందనం చేసేవారు ఉపనిషత్తులు జరిగేవారు ఆయన క్రమంగా గురునానక్ కాలేజీ ప్రిన్సిపాల్ అయ్యారు అయిన తర్వాత నేను ఇప్పుడు ప్రిన్సిపాల్ని కూడా అయ్యాను ఇప్పుడు నేను ఉపనిషత్తులు తెలివాను ఇప్పుడు నేను సంజావందనం చేస్తున్నాను ఇప్పుడు నేను పంచ కట్టుకుంటున్నాను అని చెప్పి చాలా మనసులో ఆనందాన్ని అతిశయాన్ని పొంది ఇప్పుడు మళ్ళీ ఓసారి పరమాచారులు వారి దగ్గరికి వెళ్దాం అప్పుడు ఎంత మాట్లాడారంటే ఇప్పుడు నాతో ఎంత మాట్లాడతారో అని చెప్పేసి కంచి వెళ్ళారు ఆ పరమాచారులు వారు దర్శనమిస్తున్నారన్నారు ఆయన భార్య కూడా దగ్గరికి వెళ్ళారు ఈయన ఏమనుకున్నారంటే ఆ రోజున వెనక్కి పిలిచి మాట్లాడారు కదా ఇప్పుడు నేను సంధ్యావందనం చేస్తున్నాను ఉపనిషత్తులు చదువుతున్నాను నువ్వు ప్రిన్సిపాల్ని అయ్యాను తప్పకుండా నన్ను పిలిచి అడుగుతారనుకున్నారు పరమాచార్య ఈయన్ని చూసేలాగా తీర్థమిచ్చి నువ్వు నాతో మాట్లాడక్కర్లేదని లెంపకాయ కొట్టినట్టుగా మొహం తిప్పారు తిప్పి ఆయన భార్యనమ్మ కులాసాగా ఉన్నారా పిల్లలు బాగున్నారా అని అడిగారు కృషుల ప్రశ్నలు ఈయన ఏదో చెప్పబోతే అన్నారు అంతే వెళ్ళిపోయాడు అతను చాలా చిన్న పుచ్చుకున్నాడు చాలా ఇది యథార్థంగా జరిగిన విషయం అండి ఆయనే రాసుకున్నాడు మీకు కావాలంటే నేను మా ఇంట్లో పుస్తకాలు వెతికి రేపు తీసుకొచ్చి చూపిస్తాను సాక్ష్యం ఆశ్చర్యపే అతను ఇంటికి వెళ్ళి ఆలోచించాడు ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచించాడు ఒకనాడు నేను ఏమీ చేయకపోయినా ఆర్తితో పరమాచార్యుల వారి దర్శనం కావాలని కళ్ళుల నీళ్లతో ఏడిచాను ఉపనిషత్ పుస్తకం పట్టుకుని దర్శనమిచ్చి మాట్లాడారు ఇవాళ నేను ఉపనిషత్ చదివినా సంధ్యావందనం చేసినా నేను ఉపనిషత్తులు చదువుతున్నాను నేను సంధ్యావందనం చేస్తున్నాను నేను ప్రిన్సిపాల్ని అయ్యాను ఇంతటి వాణ్ణిప్పుడు నాతో ఎందుకు మాట్లాడారు మాట్లాడరని వెళ్ళాను ఆయన సర్వజ్ఞుడు ఆయనకి తెలుసు నా మనసులో ఏర్పడిన అతిశయం అందుకే లెంపకాయ కొట్టినట్టు చూసి పక్కకి వెళ్ళిపోమన్నారు మాట్లాడలేదు చదువు వినయానికి పనికి రావాలి విద్యా వినయ సంపన్ని నాకు అది రాలేదు నాకు ఆ వినయం రాలేదు నాకు అహంకారానికి పనికొచ్చింది నా చదువు అహంకారానికి పనికొచ్చింది నా ఉద్యోగం అందుకే నేను పరమాచార్యుల వారి కృపని నిలబెట్టుకోలేకపోయాను నా జీవిత పర్యంతంలో ఇంకెప్పుడు అహంకార స్పర్శ లేని పూజ చేస్తాను భక్తితోనని ఇంత బాధపడ్డాను అని పరమాచార్య నాకు ముఖాన్ని విముఖంగా తిప్పి నేర్పిన పాఠమని ఆయన ఉత్తరం రాసుకున్నారు ఇది భగవంతుడి పట్ల కూడా మనకి రావలసినటువంటి ఆలోచన ధోరణి దే ఈశ్వరుడికి దూరం అవుతున్నామా ఈశ్వరుడికి దగ్గిరిగా ఉన్నామా ఇదొక్కటే లోపల బేరీజు వేసుకోవాలి పైకి ఏం జరుగుతోంది మనకెంతమంది నమస్కారం చేస్తున్నారన్నది కాదు మనం ఈశ్వరుడికి దగ్గిరిగా బతకగలుగుతున్నామా నిజాయితీతో భగవంతుణ్ణి సేవిస్తున్నామా అదొక్కటి నీకు చాలు అలా బ్రతకగలిగితే చాలు ఇంకా ఆ జీవితానికి అంతకన్నా అభ్యున్నతి లేదు ఏం చేస్తారు ప్రజలు వస్తారు దండలేస్తారు వెయ్యి మంది వస్తారు నమస్కారాలు చేస్తారు మీరు పట్టుకెళ్తారా ఇవన్నీ ఇవన్నీ మిమ్మల్ని రక్షిస్తాయా ఈశ్వర కృప ఒక్కటి మిగిలిందనుకోండి చాలు మీ జీవితానికి అభ్యున్నతి ఆ ఒక్క కృప మిగలాలంటే అమ్మవారి పాదాలు గట్టిగా పట్టుకుంటే చాలు ఒక్కొక్కసారి భగవంతుని చేష్టితం ఎలా ఉంటుందంటే పైకి చాలా కష్టంలా కనపడుతుంది కానీ ఆవిడ కష్టరూపంలో చిన్న కష్టం ఇచ్చి పెట్ట సుఖాన్ని ఇస్తుంది మనకి తెలియదు ఆ విషయాలు పరమాచార్య మాటల్లోనే చెప్పాలంటే నేను ఎలాగో ఇవాళ పరమాచార్య ప్రసక్తి తెచ్చాను కాబట్టి ఆయన మాటల్లోనే చెప్పవలసి వస్తే మీకు ఒక మాట చెప్తాను వెనకటికి ఉప్పు వ్యాపారం చేసేవాళ్ళు గాడిదల మీద ఉప్పు బస్తాలు వేసుకుని ఊళ్ళోకి తీసుకెళ్ళి అమ్మేవారు ఒకప్పుడు ఉప్పు అమ్మే వ్యాపారులు గాడిదల మీద ఉప్పు బస్తాలన్నీ వేసుకుని అరణ్యంలోంచి పెడుతున్నారు దొంగలు చూశారు వీళ్ళు ఉప్పు బస్తాలన్నీ పట్టుకెడుతున్నారు ఉప్పు బస్తా అంటే చాలా బరువు ఆ ఉప్పు పట్టుకెడుతున్నారు వీళ్ళు ఉప్పు అమ్మి మళ్ళీ వస్తారు వచ్చినప్పుడు మనం ఈ ఉప్పు అమ్మిన డబ్బు పట్టుకొని వస్తారు కాబట్టి వీళ్ళని భయపెట్టి డబ్బు దోచుకోవచ్చు కాబట్టి ఇవాళ పెడుతున్నారు కాబట్టి ఓ రెండు రోజుల్లో ఉప్పు అమ్ముకుని వస్తారు మనం ఇక్కడ హాయిగా మాటేసి కూర్చుంటే సరిపోతుందని కూర్చున్నారు ఈ వర్తకులు ఆ ఉప్పు గాడిదల మీద వేసుకొని వెళ్ళిపోతున్నారు అకస్మాత్తుగా ఆకాశం అంతా నల్లటి మబ్బులు పట్టి వీళ్ళు ఏ ఊళ్ళో అంగళ్ళలో ఉప్పు అమ్మాలో ఆ అంగళ్ళు ఇంకో రెండు కిలోమీటర్లు ఉన్నాయనగా ఇంకా అసలు కనీ విని ఎరుగనటువంటి వర్షం పడిపోయింది తల దాచుకోవడానికి కూడా ఎక్కడా నీడలేదు అంత వర్షం గాడిదలు ఎక్కడక్కడ నిలబడిపోయాయి ఉప్పు బస్తాలతో ఎప్పుడైతే అంత వర్షం రెండు మూడు గంటలు కురిసేసిందో గాడిదల పని తేలికైపోయింది ఎందుకంటే ఉప్పంతా కరిగిపోయి కింద వెళ్ళిపోయి ఎక్కడ ఉప్పు లేదు వానంతా తగ్గిన తర్వాత వీళ్ళు గాడిదల్ని తోలుదామని చూస్తే గోనెలు తప్ప లోపల ఉప్పు లేదు కరిగి వెళ్ళిపోయింది వీళ్ళు బాధపడుతూ వెనక్కి తిరిగి వస్తున్నారు అందులో ఒక వర్తకుడు అమ్మవారిని నింద చేశాడు ఏమి నమస్కారం చేసి ప్రయోజనం నీకు నమస్కారం చేసి బయలుదేరాను గుప్పెడు ఉప్పు అమ్ముకోలేదు ఉప్పంతా కరిగిపోయింది ఈ పాటి ఉపకారానికి నీకు నమస్కారం ఒకటే నేను అని మనసులో బాధపడి అమ్మవారిని ద్వేషిస్తూ అమ్మవారిని నింద చేస్తూ వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతుంటే దొంగలు చూశారు ఆ వస్తున్నారు రోజు వెళ్ళిన వాళ్ళు అనుకున్నారు వాళ్ళకి కరిగిపోయిందో తరిగిపోయిందో ఏం కావాలి అమ్మేశారు అనుకున్నారు అని వాళ్ళు ఏం చేశారంటే తుపాకీ పేలిస్తే ఆ రోజుల్లో బుల్లెట్లు కాదు మందుగుండు ఇప్పటికీ తిరువిట్రియార్లో ఆరులో పేలుస్తారే అలా మందుగుండు దట్టించి పేల్చేవారు అప్పుడుకు పారిపోయేవారు అందరూ తరకు దిక్కు పారిపోతే దోచుకునేవారు వాళ్ళు ఆ మందుగుండు దట్టించి తుపాకుల్లోకి కాల్చారు కాలిస్తే ఉప్పే కరిగిపోయినంత వానపడింది కాబట్టి అడవిలోనూ పడింది మందుగుండు అంతా నిమ్ముకుపోయింది చల్లగా అయిపోయి వీళ్ళు ఎంత అది పేనలేదు టక్క టక్క తుపాకుల శబ్దాలు మాత్రమే వస్తున్నాయి కదా మందుగుండు పేంటలేదు వీళ్ళు ఆ దొంగల్ని చూసి ఊరే అసలే ఉప్పుపోయింది వీళ్ళు మన్న కొట్టడానికి తుపాకులు పేలుస్తున్నారు వీళ్ళు దొంగలు పడ్డారు దొంగలు తుపాకులు వదిలి పారిపోయారు పారిపోతే ఈ అమ్మవారిని చేసినటువంటి వర్తకుడు మాత్రం పరిగెత్తకుండా నిలబడిపోయి కన్నుల నీరు పెట్టుకుని ఏడుస్తూ భూమి మీద పడ్డాడు మిగిలిన వాళ్ళు వచ్చి అన్నారు ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు అలా పడిపోయావు అన్నారు ఏ తుపాకీ పేర్లేదుగా ఎందుకు అలా పడ్డా ఉండదు కాదురా ఉప్పు బస్తాలు తడిసిపోయాయని ఉప్పు పోయిందని అమ్మవారిని తిట్టాను ఉప్పు బస్తాలు తడిసిపోయి ఉండి ఉండకపోతే అమ్మిన డబ్బుతో వచ్చేవాళ్ళం ఈ పాటికి దొంగలు చంపేసి ఉండేవారు అమ్మవారు ఉప్పు తీసేసింది ఉప్పు తిని అదృష్టాన్ని మిగిల్చింది నేల మీద ఇంకా నాకు మెతుకులు మిగిలేయి కాబట్టి అమ్మవారు ఎంత దయామయురాలో తెలియక తిట్టాను రా ఉప్పు కరిగిపోతే కరిగిపోయింది కానీ నా ప్రాణాలు నిలబడ్డాయి రా అన్నాడు ఇప్పుడు చెప్పండి ఒకనాడు మీకు అమ్మవారు మీరు అమ్మవారిని నమ్మి ఉన్నా ఒక కష్టం ఇచ్చింది అంటే ఎంత పెద్ద పాపం చేసి ఉంటే ఇంత చిన్న కష్టంగా ఆవిడ తీసేస్తోందో లేకపోతే ఇలా తీయడం వల్ల ఏ పెద్ద ప్రయోజనం రాబోతోందో మీకేం తెలుసు నాడు పొగడ్డం కాదు అనుభవిస్తున్న నాడు అమ్మవారి కృపే అనుకుని బతకడం దీన్ని శాస్త్రంలో ఏమంటారంటే అంటే కర్మ ప్రూఫ్ అంటే అంటే మనం చూడండి వానలో పెడుతున్నాం అనుకోండి ఏం చేస్తాం గొడుగు వేసుకుంటాం అది వాటర్ ప్రూఫ్ పైనది వాటర్ ప్రూఫ్ అందుకని నీళ్లు బట్టయి అనుకోండి కారిపోవు ఆ బట్ట తడిచిపోయి ముద్దయిపోయి మీద పడిపోవు అలా కారిపోతా పక్క నుంచి వెళ్ళిపోతాయి ఎండలో పెడుతున్నాం అనుకోండి ఓ టోపీ పెట్టుకుంటారు అదేమిటి అది సన్ హీట్ ప్రూఫ్ తల వీడే అలా కష్టం వచ్చినా సుఖం వచ్చినా అమ్మవారి పాదాలే పట్టుకుని ఉండి నువ్వే నడిపిస్తావన్న భక్తి మార్గంలో నడిస్తే కర్మ ప్రూఫ్ ఇప్పుడు ఏమైంది అమ్మవారు మిమ్మల్ని చూసుకుంటుంది ఇలాంటి వాళ్ళు ఎవరున్నారో అలాంటి వాళ్ళ పట్ల అమ్మవారు ఎంత జాగ్రత్తగానో కంటిని రెప్ప కాపాడినట్టు కాపాడుతూ వాళ్ళ పాపపుణ్యముల యొక్క వినిమయం అయ్యేటటువంటి స్థితిని తాను తీసుకుని వాళ్ళని కాపాడుకుంటుంది